Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం గోవర్ధనగిరి గ్రామంలో అత్యంత వైభవంగా విశ్వబ్రాహ్మణుల వీధిలో దేవీ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మహిళలు అమ్మవారికి కుంకుమ పూజ, అర్చనలు పురోహితులు సమక్షంలో విశ్వబ్రాహ్మణ మహిళలు మరియు అన్ని కుల సంఘాల మహిళలు చిన్న పెద్ద తేడా లేకుండా విశ్వబ్రాహ్మణ వీధిలో స్థాపించిన శ్రీ దుర్గాదేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారికి తమ ముడుపులు చెల్లించి ప్రతి సంవత్సరం ఇలాగే అమ్మవారి పూజలు నిర్వహించి అమ్మవారి కృపకు పాత్రులై గోవర్ధనగిరి గ్రామంలో అత్యంత వైభవంగా పూజలు అందుకుని విశ్వబ్రాహ్మణ వీధి అమ్మవారైన శ్రీ దుర్గాదేవికి పూజలు ఎంతో వైభవంగా నిర్వహించడం జరిగింది. తమ పిల్లా పాపలు, పాడి పంటలు మరియు గ్రామ శ్రేయస్సు కోసం ఈ దుర్గా అమ్మవారిని ప్రతి సంవత్సరం ఇలాగే కొలుచుకుంటూ అమ్మవారి కృపకు గోవర్ధనగిరి గ్రామ ప్రజలందరూ పాడి పంటలతో అష్టైశ్వర్యాలతో దుర్గామాత కృప వల్ల ఆమె అనుగ్రహం పొందుతున్నారు. విశ్వబ్రాహ్మణ వీధి దుర్గామాత అంటే మండలంలోని అత్యంత ప్రతిష్ట గల అమ్మవారిని ప్రజలందరూ కొనియాడుతున్నారు. అలాగే విగ్రహదాతలు మరియు విశ్వబ్రాహ్మణ వీధిలో ఉండే ప్రజలు అమ్మవారికి సంబంధించి పూజ అర్చనలు, అలాగే అన్న వితరణ కార్యక్రమాలు, నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారి నిమజ్జనం సంబంధించి ఎంతో వైభవంగా ప్రతి సంవత్సరం ఇలాగే నెరవేర్చుకుంటారు.
నమః. వాం శూర్పకర్ణాయ నమః. వాం స్కందపూర్వజాయ నమః. వాం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. వాం మహాగణాధిపతయే నమః. వాం బాలాగణపతయే నమః. వాం తరుణగణపతయే నమః. వాం భక్తి గణపతయే నమః. వాం వీరాగణపతయే నమః. వాం శక్తి గణపతయే నమః. వాం దివిజా గణపతయే నమః. వాం సిద్ధి గణపతయే నమః. వాం ఉష్టిస్థ గణపతయే నమః. వాం విఘ్నరాజా గణపతయే నమః. వాం అధిపతి దేవేభ్యో నమః. ధూపయో ప్రతిగృహ్యామి. శ్రీమాన్ మహాగణాధిపతి దేవేభ్యో నమః. దివ్యధూపమాఘ్రాపయామి.
మీ దగ్గర ఉన్నటువంటి మంగళహారతి లేపి గణపతికి చూపించండి. సౌజామే కర్తసవర్ణ జోజితం గృహానో మంగళదీపం త్రైలోక్యాదిమారూపః భక్తాదీపం ప్రయచ్చ మే నరకాధీర్ఘ దివ్యజ్యోతిర్నమస్తుతే. శ్రీమాన్ మహాగణాధిపతి దేవేభ్యో నమః. కొంచెం ఒక దిక్కు తోడక తీసి చక్కెర వేసి గణపతికి నైవేద్యాన్ని చూపించండి. ముందర పెట్టాలి గణపతి ముందర. వాం నమః. వాం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. మా భో జ్యోతిరసామృతబ్రహ్మ భూర్భువస్వరః. చక్కెర ఎందులో. వాం ప్రాణాయ స్వాహ. కొంచెం నీళ్ళతో చూపించినట్టు చేయించండమ్మా గణపతికి. స్వాహ సమానాయ స్వాహ బ్రహ్మణే స్వాహ మధ్యే మధ్యేపాయం. కొంచెం నీళ్లు దింపండి చుట్టూ గణపతి ఆ నైవేద్యానికి. శ్రీమాన్ మహాగణాధిపతి దేవేభ్యో నమః. మహానైవేద్య నివేదనం సమర్పయామి. మహానైవేద్యానంతర దివ్యతాంబూలం సమర్పయామి. తాంబూలం సువర్ణ దక్షిణ. ఒక్క రూపాయి బిళ్ళ తీసుకోండమ్మా. ఆ నీళ్ళల్లో ముంచి పసుపు కుంకుమ అద్ది అక్షతలు అద్ది పెట్టండి గణపతి దగ్గర. దక్షిణ తాంబూలము. హిరణ్య గర్భ గర్భస్థం బీజం విభవసో అనంత పుణ్యఫలదం అతాశాంతం ప్రయచ్చ మే నః. శ్రీమాన్ మహాగణాధిపతి దేవేభ్యో నమః. రూపాయి బిళ్ళ లేకపోతే 10 రూపాయలు నోటున్నా కూడా పెట్టుకోవచ్చు, 50 ఉన్న పెట్టచ్చు, 100 ఉన్న పెట్టచ్చు, ఏం కాదు. శ్రీమాన్ మహాగణాధిపతి దేవేభ్యో నమః. సువర్ణ దక్షిణతాంబూలం సమర్పయామి. దక్షిణతాంబూలం మళ్ళొక్కసారి మంగళహారతి చూపించండి గణపతికి. వాం హిరణ్యపాత్రం మధుపూర్ణం దదాతి. మంగళహారతి అమ్మాయి. హిరణ్యపాత్రం మధుపూర్ణం దదాతి మధుభ్యో సానాత్ ఏకాత్ బ్రాహ్మణ ఉపహారత ఏకాద్ శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఎక్కడ ఉందో అక్కడ పెట్టండి. కొన్ని అక్షతలు తీసుకోండి అమ్మా. మీ యొక్క కోరికను చెప్పండి గణపతికి. వాం సుముఖశ్చేకదంతశ్చ కపిలో గజకర్ణికాలంబోదరశ్చ వికట విఘ్నరాజః ధూమకేతవే అనాదిక్ష ఫాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో హేరంబా స్కందపూర్వజ షోడశైతానామిని యా వృణేభి విద్యారంభే వివేచ ప్రవేశ నిర్గమదత వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కుర్మే దేవః సర్వకార్యేషు సర్వదా. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. శ్రీమాన్ మహాగణాధిపతయే నమః. సువర్ణ మంత్ర పుష్పాంజలి సమర్పయామి. అక్కడ గణపతి పైన వేసేయండి అక్షతలు.
అందరు కూడా అనండి ఒక్కసారి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీమాన్ మహాగణాధిపతి నమః ఇది ప్రార్థనాం సమర్పయామి. బాహుగ్వై బాహుశివాయ బాహుజీవికాయ బాహుమాశితిలాయ బాహో అస్తికాయ బాహో దశపురుషయ దశమత్యయో నః సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్య వైరాజ్య పరమేష్టరాజ్యం మహారాజ్యాధిపత్యం శ్రీమాన్ మహాగణాధిపతయే నమః. ఓం ఇంద్రాణి దేవేభ్యో నమోస్తు నమః. కొన్ని నక్షత్రం తీసుకోండి. ఒక్కసారి గౌరీదేవిని మనసులో స్మరణ చేసుకోండమ్మా. వాం గౌరీ విమాయే సలనీన రాక్షేజ్ఞాపదే ద్విపాదే సా చతుష్పదే అష్టాపదే నవపదే భువస్వే సహస్రాక్షారపరిమ్యానః శ్రీమాన్ మహాగౌరీ దేవేభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. అక్కడ గౌరమ్మ పైన వేసింది. ఒక్కసారి ఆ అక్షతరాలు వేసిన తర్వాత.
స్పెషాలిటీ హాస్పిటల్, క్రిస్టియన్ పేట, 5వ line, Kavali. Doctor Gottipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.